balakrishna gopichand malineni కాంబినేషన్లో వచ్చిన వీరసింహారెడ్డి భారీ హిట్గా నిలిచింది. balakrishna మీద తనకున్న అభిమానాన్ని తన మార్క్ మాస్ సినిమాతో మేళవించి సిస్టర్ సెంటిమెంట్తో ఆ సినిమా చేశాడు గోపిచంద్. ఇక బాలయ్య మాస్ సినిమా చేస్తే రిజల్ట్ ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అందులోనూ ఈ మధ్య వరుస హిట్లతో సూపర్ ఫామ్లో ఉన్నాడు కాబట్టి అదరగొట్టేస్తాడు. అయితే వీరసింహారెడ్డి కాంబోలో మరో సినిమా రాబోతున్న విషయం తెలిసిందే. ఈ మధ్య బాలయ్య ఈ కాంబో సినిమా అనౌన్స్ చేశారు. ప్రస్తుతం బాలయ్య బాబు అఖండ టూ సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాను ఈ ఇయర్ దసరాకి తీసుకొచ్చే ప్లానింగ్లో ఉన్నారు. అయితే ఆ నెక్స్ట్ సినిమా గోపిచంద్తోనే ఉంటుందని తెలుస్తోంది. గోపిచంద్ కూడా తాను చేస్తున్న బాలీవుడ్ సినిమా పూర్తి కాగానే బాలయ్య కథ మీదే కూర్చోనున్నాడు. అయితే ఈసారి gopichand malineni బాలయ్యతో చేసే సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని అంటున్నారు. ఆల్రెడీ gopichand malineni ఒక లైన్ రాసుకున్నాడని, దానికి ఫుల్ స్క్రిప్ట్ సిద్ధం చేయాల్సి ఉందని అంటున్నారు. అయితే బాలయ్యతో ఈసారి రెగ్యులర్ మాస్ సినిమాలా కాకుండా పాన్ ఇండియా లెవెల్లో ఊరమాస్ అంటే ఇదేరా అనిపించేలా సినిమా చేయాలని gopichand malineni ప్లానింగ్లో ఉన్నాడట. అఖండ టూ ఎలాగూ నేషనల్ వైడ్ రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. ఇక అదే దారిలో gopichand malineni సినిమా కూడా వస్తే స్టార్ హీరోలకు ధీటుగా బాలయ్య పాన్ ఇండియా సినిమాల హవా ఉంటుందని చెప్పొచ్చు. balakrishna గోపిచంద్ కాంబో కోసం నందమూరి ఫ్యాన్స్ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. gopichand malineni ప్లానింగ్ ఏమో కానీ ఫ్యాన్స్ మాత్రం ఇప్పటి నుంచే అంచనాలు పెంచుకుంటున్నారు.